నల్లగొండ జిల్లా అంటేనే పురాతన ఆలయాలకు, పురాతనమైన చారిత్రక సంపదకు నిలయం. ఇక్కడుండే దేవాలయాలు కావచ్చు, ఇక్కడుండే ప్రసిద్ధిగాంచిన చరిత్రకు సంబంధించిన అంశాలు, ఆనవాళ్ళు, కోకొల్లలు. ఒక్క దేవాలయాలే కాదు, ఇక్కడ ఉన్న చరిత్ర మనకు దాదాపు 1000 సంవత్సరాల క్రితం రాజుల పరిపాలనకు సంబంధించిన అంశాలను శిలా శాసనాల రూపంలో చూపిస్తుంది. సో అలాంటి ఒక పురాతనమైన దేవాలయానికి
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ శ్రీత 9281458181.
ఇప్పుడు మనం వెళ్తున్నాం. నల్గొండ జిల్లా సూర్యాపేట సమీపంలో ఉన్న ఎరకేశ్వర స్వామి దేవాలయం. అంటే దీనినే ఆ పిల్లల మర్రిగా చెప్పుకుంటారు. ఎంతో ప్రసిద్ధిగాంచిన ఈ ప్రాంతం. ఇక్కడ దాదాపు 3 శివాలయాలు ఉన్నాయి. ఒకటి ఎరకేశ్వర స్వామి దేవాలయం, మరొకటి నామేశ్వర స్వామి దేవాలయం, ఇంకోటి త్రికుట శివాలయం పేరుతోటి ఇక్కడ దేవాలయాలు ఉన్నాయి. మనం ఇక్కడికి పిల్లల మర్రికి వెళ్దాం. ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్న ఆ దేవాలయాల ప్రసిద్ధి ఏంటో తెలుసుకుందాం. సో ఇప్పుడు ఎరకేశ్వర స్వామి దేవాలయానికి వచ్చినాం. అత్యంత పురాతనమైన 12వ శతాబ్దానికి సంబంధించిన ఈ దేవాలయానికి ఎంతో ప్రసిద్ధి ఉంది, ఎంతో చరిత్ర కూడా ఉంది. ఇక్కడ ఉన్న చరిత్ర ఏంటి, చరిత్ర ఆనవాళ్ళు ఏంటి, శిలా శాసనాలు ఏంటి, శిలలపైన ఉన్న కళారూపాలు ఏంటి, చారిత్రాత్మకమైన సందేహం ఏంటి, సందేశాలు ఏంటి అనే విషయాలను తెలుసుకుందాం. అయితే ఇది సరిగ్గా హైదరాబాద్ విజయవాడ జాతీయ రహదారి పైన సూర్యాపేటకు సమీపంలో 5 కిలోమీటర్ల దూరంలో, ఇది ప్రధాన రహదారి నుంచి 3 కిలోమీటర్ల లోపలికి ఉంది. ఇదే గ్రామం పిల్లల మర్రి. అయితే ఈ పిల్లల మర్రి అనే ఈ పేరుకి, ఈ దేవాలయానికి ఎంతో ప్రాముఖ్యత, ఎంతో చరిత్ర దాగి ఉంది. ఇది ఒకసారి మనం లోపలికి వెళ్ళి ఈ చరిత్ర అంతటిని తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మనం ఎరకేశ్వర స్వామి దేవాలయంకి వచ్చినాం. ఈ ఎంట్రన్స్ లోనే మనకు ఒక శిలాశాసనం ఉంది. ఇది దాదాపు 12వ శతాబ్దానికి సంబంధించిన శిలాశాసనంగా ఇక్కడ ఉన్న చరిత్ర ఆనవాళ్ళు. సో ఇక్కడ మనం చూడొచ్చు, అంటే ఈ టెంపుల్ కి సంబంధించిన హిస్టరీ మొత్తం అంటే ఆనాడే రాసి పెట్టిరు. అంటే 12వ శతాబ్దంలో కాకతీయ కాలం లాంటి చరిత్రకు సంబంధించిన ఆనవాళ్ళు, అసలు ఈ టెంపుల్ నిర్మాణానికి గల కారణాలు పూర్తిగా మనం ఈ రాయి పైన, అంటే ఇది ఒకటే శిల ఉంది, ఈ శిల పైన పూర్తిగా దీనికి సంబంధించిన చరిత్రను పొందుపరిచి ఉండడం, అంటే ఆలయానికి ఎవరు వచ్చినా ఫస్ట్ దర్శనం ఇచ్చేది శిలాశాసనం. ఇక్కడ మనం చరిత్ర తెలుసుకొని లోపలికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు.
అదే మేము హైదరాబాద్ నుంచి వస్తున్నాము. ఇక్కడ పిల్లల మర్రి గురించి చాలా ఏళ్ళుగా వింటున్నాం కానీ అంటే ఒక జనరల్‌గా బస్సులో వెళ్ళిపోతుంటే అక్కడి నుంచి అక్కడ దిగటం, అక్కడి నుంచి ఇక్కడ దిగటం. ఈసారి మేము ఒక ఓన్ కార్‌లో వస్తూ మరి ఈసారి తప్పకుండా స్వామి దర్శనం చేసుకోవాలి అని చెప్పి ఆగి ఇక్కడ దర్శనం చేసుకున్నాం. చాలా సంతోషంగా అనిపించింది. ఇది 1000 సంవత్సరాల కిందటిదని తెలుస్తుంది. ఇటువంటి గుళ్ళని మనము కొత్త గుళ్ళు కడుతున్నారు, ప్రజలు కూడా అటే పరిగెడుతున్నారేమో కానీ నా ఉద్దేశము ఇలాంటి గుళ్ళని కూడా మనం పోషించు, ఎందుకంటే 1000 సంవత్సరాలుగా ప్రిజర్వ్ అయి ఉండటం అనేది గొప్ప విశేషము. వాళ్ళు అప్పుడు వాళ్ళు కట్టిన వాళ్ళు ఇలాగే ఇన్నేళ్ల పాటైనా ఉండాలని వాళ్ళు కట్టారు. దాన్ని మనము గమనించుకొని గుర్తించి మనం కూడా ఏదన్నా వీలైనంత వరకు మనం దాన్ని పోషించుకుంటే బాగుంటుంది. అది నా ఉద్దేశం.
చారిత్రక సంపదలు ఇవి. వీటిని మనము కాపాడుకోవాలి. కాపాడు చాలా బావుందండి.
చాలా బాగుంది.
చాలా మంచిగా అనిపిస్తుంది. 2 గుళ్ళు ఉన్నాయి గదా! 2 గుళ్ళు బావున్నాయి. చారిత్రక పాత గుళ్ళు చాలా పవర్‌ఫుల్ ఉంటది కదా! మంచిది బావుంది చాలా. చాలా మంచిగా శిల్ప సంపద కదా!
శిల్ప సంపద బాగుంది.
చారిత్రక శిల్ప సంపద బావుంది.
ఇంకా మనం దీన్ని ఇంకా బాగు చేసుకుంటే బాగుంటుంది.
ఆ! బావుంది.
అదే.
చాలా బాగుందండి.
చాలా బాగుంది.
ఈ మండపము బాగుంది.
చాలా
నాట్య మండపము చాలా బాగుంది.
చాలా చాలా సంతోషంగా ఏదో శక్తిని పొందినట్టు అనిపిస్తుంది స్వామి దర్శనం చేసుకుంటే.
ఆ!
అది భాగ్యం.
చాలా బాగుంది.
సో మనతో పాటు గ్రామస్తులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ ఉన్న చరిత్ర కావచ్చు, ఈ ఆలయాన్ని గత పాలకులు పట్టించుకున్నారా, దీన్ని డెవలప్ చేస్తే ఎట్లా ఉంటుందనే అంశాలను మాట్లాడదాం. చెప్పండి, ఎట్లా ఉంది మీ ఆలయం, మీ ఊర్లో ఈ ఆలయం, దీనికి ఉన్న ప్రసిద్ధి ఏంటి?
మా ఊరి ఆలయాలు చాలా ప్రసిద్ధిగాంచినవి. సూర్యాపేటకు సమీపంలో ఉన్నటువంటి పిల్లలమర్రి చాలా పురాతన చరిత్ర కలిగిన గ్రామం ఇది. ఈ గ్రామంలో మహాదేవుడు ఆ పరమశివుని యొక్క ఆలయాలు ఎంతో చాలా విలువతో కట్టినటువంటి దేవాలయాలు ఇవి. ఇవి మొత్తం రాయితో నిర్మించబడినవి. ఎక్కడ కూడా లేనటువంటి నిర్మితమైనటువంటి దేవాలయాలు ఇవి. ఎంతో అద్భుతమైన కళతో శిల్పాలతో చెక్కబడినవి ఇవి. వీటి యొక్క ప్రాముఖ్యత ఏ జేసీబీతోని కూడా ఏనుగులతో లేపిన రాళ్ళు, ఆ రాళ్ళతో నిర్మించబడిన దేవాలయాలు. ఇక్కడ ప్రతి శివరాత్రికి తెలంగాణ రాష్ట్రం నలుమూలల నుంచి కూడా జనం రావడం, జాతర జరగడం జరుగుతూ ఉంటుంది. ఈ ఆలయాలకు ప్రసిద్ధిగాంచింది ఏంటంటే ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ప్రత్యేకంగా తీసుకొని అభివృద్ధి చేయాలని కోరుచున్నాం.
ఈ ఆలయం మొత్తం కూడా చరిత్రకు ప్రతిబింబమే కాదు, ఇక్కడ ఉన్న శిల్పకళ సౌందర్యం ఏదైతే ఉందో నిజంగా కూడా అసలు ఇప్పుడు అంటే ఇంత కంప్యూటర్ టెక్నాలజీ ఉన్న సమయంలో కూడా ఇలాంటి రాళ్లపైన ఇలాంటి శిల్పాలు చెక్కలేరేమో. అంటే ఎంత అద్భుతంగా అంటే మనం ఇక్కడ చూడొచ్చు, బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడి విగ్రహాలు మనం ఇక్కడ చూడొచ్చు. ఈ విగ్రహాలు అంటే ఇది ఏకశిల ఈ స్తంభం అంతా. మనం ప్రస్తుతం గర్భగుడికి సమీపంలో ఉన్నాం. ఇదొక్కటే కాదు, ఈ శిల్పం ఈ యొక్క పిల్లర్ మీద దాదాపు పైనుంచి కింది వరకు కూడా ఒక్కొక్క ఈ నాట్య మయూరిలు లేదంటే ఈ నాట్యాలు చేసే ఈ బొమ్మలు ఏవైతే ఉన్నాయో నిజంగా కూడా వీటన్నిటిని చూసేందుకు నిజంగా కళ్ళు సరిపోవు. ఎందుకంటే ఇంత గొప్ప ఈ రాతి పైన ఇంత సౌందర్యం అంటే నిజంగా ఈ తరానికి ఇది తెలపాల్సిన అవసరం ఉంది. దాదాపు ఒక 12వ శతాబ్దం అంటే అప్పటి చరిత్రను రాబో తరాలకు తెలపాల్సిన అవసరం ఇటు ఈ కమిటీల పైన ఉంది, ప్రభుత్వాల పైన ఉంది. ఈ చారిత్రకమైన సంపదను కాపాడుకోవాల్సిన బాధ్యత గ్రామాల ప్రజల పైన కూడా ఉంది. అయితే ఈ 4 పిల్లర్లు కూడా అంటే మనం ఇప్పుడు ప్రధానమైన గర్భగుడికి సమీపంలో ఉన్నాం. ఇక్కడ ఉన్న ఈ 4 స్తంభాలు కూడా 4 ప్రత్యేకతలు కలిగి ఉన్నాయి. ఇది ఒకటే రాయి, ఈ రాయి పైన మనం ఒక్కొక్క దగ్గర కొడితే సప్త స్వరాలు వస్తాయి. అంటే ఈ హంపి దేవాలయంలో ఉన్న ఆ రాళ్ళు ఏవైతే సప్త స్వరాలను వినిపిస్తాయో అదే తరహాలో ఇక్కడ కూడా ఈ పిల్లర్ని కూడా మనం ఒక్కొక్క దగ్గర కొడితే ఒక్కొక్క శబ్దం వస్తుంది. అంటే మనం ఒకసారి చూస్తే ఒక్కొక్క అంటే ఈ ఒకటే రాయి, ఇదంతా ఏకశిల. ఈ ఏకశిలలో ఒక్కొక్క పాయింట్ లో ఒక్కొక్క సౌండ్ వస్తుంది. దాన్ని మనం చెక్ చేయొచ్చు. ఇక్కడ ఒక శబ్దం, ఇక్కడ ఒక శబ్దం, ఇక్కడ ఒక శబ్దం, ఇలా అంటే మనం ఇలా అంటే ఏ మూల తాకినా కానీ దాదాపు సప్త స్వరాలు వినిపిస్తున్న ఒకే రాయి ఇది. దాదాపు అంటే 8 రాళ్ళు కాదు, సప్త స్వరాలు అన్నాము కదా, ఇక్కడ అనేక రాళ్ళు ఉన్నాయి అనుకోవడానికి లేదు, ఒకే రాయి ఇదంతా. ఈ ఒక్క రాయిలోనే ఇంత కళా నైపుణ్యం ఉంది. ఇందులో 8 శబ్దాలు బయటకు వస్తున్నాయి, శబ్ద తరంగాలు బయటకు వస్తున్నాయి. ఇంత ఇంత గొప్ప సంపద అంటే ఈ రాళ్ళు లాగా చూసేదానికి లేదు ఇక్కడ. కేవలం ఇదేదో రాతి కట్టడము అనడానికి కూడా లేదు. ఇదంతా ఒక చరిత్రకు మూలం, చరిత్రకు ఆనవాళ్ళు, చరిత్రకు మూలస్తంభం అని మాత్రం చెప్పవచ్చు. ఇక మనం ఈ యొక్క పిల్లర్స్ పైన మనం చూడొచ్చు, ఇంత గొప్ప శిల్ప కళా నైపుణ్యం ఇక్కడ మనం చూడొచ్చు. అంటే గతంలో ఎలా నిర్మించారు అనేది మాత్రం వీటిని అన్వేషిస్తే దానికి అంతు చిక్కని సమాధానాలు, అసలు సమాధానం అంతు చిక్కదు. అలాంటి గొప్ప రాతి సౌందర్యం వీటిపైన అప్పుడున్న అంటే సంగీత వాయిద్యాలతోటి నృత్యాలు చేస్తున్నట్లుగా మనం ఈ రాళ్ళను చూడవచ్చు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది. ఇంత గొప్ప చారిత్రకమైన సంపద, దీన్ని కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈ ఆలయం గురించి ఎంత చెప్పుకున్నా తక్కువే. ఎందుకంటే ఈ మండపాలు ఉన్నాయి. ఇది ప్రధాన ముఖద్వారం అంటారు. మనం గర్భగుడికి సమీపంలో ఉన్నాం. దాదాపు ఈ మండపం మీద చూడొచ్చు. అసలు ఈ ఆలయానికి ఒక ప్రత్యేకత ఉంది. ఏంటంటే ఇది ఇసుక మీద కట్టిన దేవాలయం. అంటే ఇసుక మీద కట్టడం ఏంటంటే ఒక రాయి పైన రాయి పేరుస్తూ ఇంత పెద్ద ఈ ఆలయాన్ని అప్పుడు ఆ శతాబ్దంలో నిర్మించారు. ఇందుకు సంబంధించి మనం ఒకసారి ఇక్కడ కనుక పరిశీలిస్తే ఎట్లా రాయి మీద రాయి పెట్టిరు అనేది ఇక్కడ స్పష్టంగా మనం చూడొచ్చు. అంటే ఇది ఇసుక మీద కట్టిన దేవాలయం అంటానికి కేవలం చూడండి, ఇక్కడ ఎక్కడ కూడా సిమెంట్ ఉండదు. ఈ ఆలయంలో సిమెంట్ తో అతికించడం అనేది కనిపించదు. పూర్తిగా రాయి మీద రాయి పెట్టడం. ఇగో ఈ గ్యాప్ లో ఇక్కడ నుంచి కనుక మనం చూస్తే అవతల అంటే ఈ ఆలయం బయట ఉన్న విషయాలు మనకు కనిపిస్తున్నాయి. హోల్స్ అంటే పూర్తిగా రాయి మీద రాయి పెట్టి మాత్రమే ఈ ఆలయాన్ని మొత్తం కూడా నిర్మించడం జరిగింది. ఇది నిజంగా చరిత్రకు ఎంత ఆధారం అంటే ఇది దీన్ని చూస్తే ఇప్పుడున్న ప్రజలు కానీ ఇప్పుడున్న తరం కానీ దీన్ని చూస్తే మతి చెలించిపోతుంది. అంతటి గొప్ప కట్టడం ఇది. సో ఇక ఈ ఆలయం పైన మనం చూడవచ్చు, పూర్తిగా ఇది శ్రీచక్రాలు ఉన్నాయి. ఆలయం పైన కూడా కళా నైపుణ్యం మనకు స్పష్టంగా కనిపిస్తుంది, శ్రీచక్రాలు. అదేవిధంగా ఈ మండపానికి సమీపంలో కనుక చూస్తే పద్మాలు, ప్రతి దగ్గర ఏదో ఒక బొమ్మ, ఏదో ఒక శిల్పం మీద చెక్కిన అద్భుతమైన కళాఖండాలు ఇక్కడ దర్శనం ఇస్తున్నాయి. ఇక ఇక్కడ చూడొచ్చు పద్మాలు, అంటే లోపలికి వెళ్తుంటే కూడా ఒక అందమైన పద్మాలు. అంటే మనం ఇప్పుడు చూస్తున్నాం పూలు పెట్టి పూజలు చేస్తుంటాం, కానీ లోపలికి వెళ్లే ముందే రాతి పైన ఈ యొక్క ఏదైతే ముఖద్వారం ఉందో ఇక్కడే పద్మాలతోటి అలంకరింపబడ్డ ఈ రాళ్ళు మనం చూడొచ్చు. అయితే దీనికి సంబంధించిన పూర్తి విషయాలు, అదేవిధంగా దీనికి సంబంధించిన చరిత్ర, ఇది ఎలా ఇప్పటి వరకు అభివృద్ధిలోకి వచ్చింది, ఇంకా ఏం చేయాలనే అంశాలను మనతో పాటు ఇక్కడ ఉన్న అర్చకులు ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఈ ఆలయం గురించి నిజంగా ఈ కట్టడం అంతా చూస్తుంటే ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. ఇక్కడ మీరు పౌరోహిత్యం చేస్తున్నారు, ఎలా అనిపిస్తుంది ఇక్కడ?
చాలా బాగుందండి. అంతేకాకుండా చాలా బాగుంటుంది. చాలా పీస్‌ఫుల్‌గా ఉంటుంది టెంపుల్. దేవాలయంలో కూడా ఏ శబ్దాలు ఏమీ లేకుండా చాలా ప్రశాంతమైన వాతావరణంలో నిలుపబడి ఉంటుందన్నమాట. అంతేకాకుండా ఇది 12వ శతాబ్ద దేవాలయం అండి. నా పిల్లల శ్రీ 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 ఎరకేశ్వర స్వామి దేవాలయం బొడ్రాయి దగ్గర ఉంటుంది. పెద్ద గుడి అంటారు. పూర్వం ఇక్కడ ఒక 7 ఎకరాల విస్తీర్ణంలో ఒక మర్రి చెట్టు మాత్రమే ఉండేదట. ఒకే ఒక 7 ఎకరాల విస్తీర్ణంలో ఒక మర్రి చెట్టు అంటే అది ఎంత పెద్దదో ఆలోచించండి. ఒక ఏకలవ్యుడు అంటే ఒక ఎరికలవాడు వచ్చేసి చెట్టు మీద ఉన్నటువంటి గోరింక పక్షులకి ఉచ్చు అంటారు కదా, వల పెట్టి పక్కకు కూర్చుంటాడు ఒక ఏకలవ్యుడు. ఆ యొక్క ఎరికలవాడి యొక్క జీవనాధారం ఏందయ్యా అంటే ఆ పక్షులు వలలో పడితేనే అవి అమ్ముకొని పొట్ట గడుపుకోవడం జరుగుతుంది. ఆ ఎరికలవాడు ఆ తండ్రి పరమశివుని ధ్యానిస్తూ ఉంటాడు. ఏమనంటే, ఏంటి శివయ్య ఇంకా పక్షులు వలలో పడట్లేదు, ఆ పక్షులు వలలో పడేది ఎప్పుడు, నేను అమ్ముకునేది ఎప్పుడు, నా భార్య పిల్లలకి ఆహారం తీసుకుని వెళ్ళేటప్పుడు నా పరమశివుని ధ్యానిస్తూ ఉంటే అంతలోకే ఆ చెట్టు మీద ఉన్నటువంటి గోరింక పక్షులు వాటి భాషలో అవి మాట్లాడుకుంటాయి. ఏమనంటే, మరి కొద్దిసేపట్లో బీభత్సమైనటువంటి తుఫాన్ రాబోతున్నది, ఈ మర్రి చెట్టు క్రూకట వేలతో కింద పడిపోతున్నది, దీని కింద 7 కొప్పెర్ల ధనమున్నది, ధనం విషయం దేవుడెరుగు, ఇక్కడే ఉంటే మనం చచ్చిపోతాం, మనం వేరే స్థావరం గూడు చూసుకోవాలి కదా అని పక్షులు వాటి భాషలు అవి మాట్లాడుకుంటుంటే ఆ చెట్టు మీద మాట్లాడుకునేటువంటి గోరింక పక్షులు భాష ఈ కింద కూర్చున్నటువంటి ఎరికలవాడికి అర్థమవుతుంది. ఎరికలవాడికి అర్థమయ్యేసరికి అబ్బా నాకు శివైన అడిగిన కోరిక మంచిగానే నెరవేర్చాడు అని సంతోషం ఆపట్టుకోలేక పగలబడి నవ్వుతూ ఉంటాడు ఆ ఎరికలవాడు. ఆ ఎరికలవాడు నవ్వేటువంటిది ఆ చెట్టు మీద ఉన్నటువంటి గోరింక పక్షులు గమనించేసి, ఓహో, నువ్వు ఎరికలవాణివరా, మా భాష నీకు అర్థమైనదా, ఈ విషయం నువ్వు ఎవరికైనా చెప్పినచో అప్పటికప్పుడే తలబగిలి చచ్చిపోతావురా ఎరికిలవాడా అని శాపం పెట్టి పక్షులు ఎగిరిపోతాయండి. అదే సమయంలో ఒక బేతిరెడ్డి రాజుగారు ధర్మపత్ని నామేశ్వరమ్మ గారు సపటవార సమేతంగా అంటే భార్యా పిల్లల్ని తీసుకుని వెళుతూ వెళుతూ బాగా ఎండగా ఉంది కదా, 7 ఎకరాల విస్తీర్ణంలో ఇంత పెద్ద వృక్షమా, ఎవరైనా కనబడితే ఈ యొక్క మర్రి చెట్టు యొక్క విశిష్టత ఏందో తెలుసుకుందామని రాజుగారు భార్యా పిల్లలతో ఆ చెట్టు కిందలా కూర్చుంటాడండి. కూర్చునేసరికి ఈ ఎరికలవాడు ఈ పక్షులు నన్నేం చేస్తాలే, నాకైతే మంచి శుభవార్త తెచ్చినాయి, మరి కొద్ది పక్షులు శుభవార్త తెచ్చినాయి, గాలిదుమ్ము స్టార్ట్ అయింది, మబ్బులు గమ్ముకొస్తున్నాయి, ఈ మర్రి చెట్టు పడిపోతే ఈ మర్రి చెట్టు కింద ధనం తీసుకొని రాజును కావచ్చు కుబేరును కావచ్చు అని సంతోషం ఆబట్టుకోలేక పగలబడి నవ్వుతుంటాడు ఎరికిలవాడు. ఈ ఎరికిలవాడు నవ్వేటువంటిది ఆ చెట్టు మీద సారీ ఎరికిలవాడు నవ్వేటువంటిది ఈసారి బేతిరెడ్డి రాజుగారు వాళ్ళ భార్య ధర్మపత్ని నామేశ్వరమ్మ గారు చూసిద్దండి. చూసి ఆమెదో దురుద్దేశంతో ఈ ఎరికిలవాడు నన్ను చూసి ఎందుకు నవ్వుతున్నాడు అని మనసులో దురుద్దేశం భావించుకొని రాజుగారి ఫిర్యాదు చేస్తుంది. ఏమండి ఏమండి ఎరికిలవాడు నన్ను చూసి ఎందుకు నవ్వుతున్నాడు రాజుగారికి ఫిర్యాదు చేస్తుందండి. ఇటు భార్యను చూసి నవ్వుతున్నా అంటే భర్త కోపం వస్తుంది కాబట్టి అరే ఎరికిలవాడ ఇటు రారా అని పిలిపించేసి ఎందుకు నవ్వుతున్నావురా అంటే నేను చెప్పను రాజుగారు అన్నట. కారణం లేకుండా అయితే నువ్వు నవ్వవు కదరా, ఇక్కడున్నది కేవలం నేను నా భార్య పిల్లలే, నన్ను చూసినవినా నా భార్యను చూసినవినా నా పిల్లల్ని చూసినవినా గట్టిగా గద్దించేసరికి చెబితే నేను చచ్చిపోతా రాజుగారు అన్నట. ఇటు చెప్పకపోతే నేను చంపుదురా అని రాజుగారు ఖడ్గం తీశాడు. ఇటు చెప్పినా చావే ఇటు చెప్పకపోయినా చావే. సరే రాజుగారు మరి నేను చెప్పింది చెప్పినట్టు జరిగితే నా పేరు మీద నా కులం పేరు మీద ఒక దేవాలయం పేరు పెట్టండి, నా పేరు మీద నా కులం పేరు మీద ఒక గ్రామం పేరు పెట్టండి కోరిక కోరాడు. సరే నువ్వు చెప్పింది చెప్పినట్టు జరిగితే చూద్దాం లేరా అనేసరికి నేను ఎరికిలవాణి రాజుగారు, మరి కొద్దిసేపట్లో విపత్సమైనటువంటి తుఫాన్ రాబోతుందట, ఈ మర్రి చెట్టు క్రోకట వేలతో కింద పడిపోతుందట, దీని కింద 7 కొప్పర్ల ధనం ఉన్నదట, ఆ ధనం తీసుకొని నా పేరు మీద నా కులం పేరు మీద దేవాలయం నిర్మించండి మహాప్రభు అని పాద నమస్కారం చేసుకున్న లోపే అప్పటికప్పుడే తలబగిలి చచ్చిపోయాడు ఎరికిలవాడు. అబ్బా ఇదేదో నిజమేనేమోనని ఆ బేతిరెడ్డి రాజుగారు పక్కకెళ్ళిపోయి మరి కొద్దిసేపట్లో బీభత్సమైనటువంటి తుఫాన్ రావటం, ఆ మర్రి చెట్టు క్రోకట వేలతో కింద పడిపోవటం, దాని కింద ధనం దొరికితేనే ఈ దేవాలయం నిర్మించారండి. ధనం దొరికినాక ఆల్మోస్ట్ రాజైనా ఎవరైనా దురుద్దేశాలు వస్తాయి కాబట్టి సచ్చినోడు ఎట్టాగు సచ్చిండు, ఎవరూ లేరు, మన ఇద్దరమే ఉన్నాం, దోషేసుకుంటే పోనా, భార్యాభర్తలు ఇరువురు సంభాషించుకోనటువంటి లోపే ఆ ఎరికిలవాడు తల పగిలినవాడు యొక్క ప్లేస్ లోనే స్వామివారు వెలిశారండి. అందుకే ఖచ్చితంగా దేవాలయం నిర్మిద్దామనే ముఖ్య ఉద్దేశంతో ఎరకేశ్వర స్వామిని దేవాలయం పేరు పెట్టి ఒక గ్రామం పేరు అడిగాడు కాబట్టి ఇక్కడ నుంచి సుమారు ఒక 15 నుంచి 20 కిలోమీటర్ల దూరంలో ఎర్కారం అని గ్రామం పేరు పెట్టారు. అదే ఈ గ్రామం పేరు ఎందుకు పెట్టలే అంటే మెయిన్ ఈ దేవాలయానికి కానీ ఈ గ్రామానికి కానీ మెయిన్ ఉన్నత ప్రాముఖ్యత ఏందయ్యా అంటే సంతానం లేని వారికి సంతానం ఇస్తుందండి. అందుకే పిల్లలు ఆ కాలం నాటి యొక్క మర్రి చెట్టు ఆ రెండు కలుపుకొని పిల్లల మర్రి అని ఒక గ్రామం పేరు నిర్మించారు. అంతేకాకుండా ధనం దొరికిన ప్లేస్ ఈ సర్కిల్ అని చెప్తూ ఉంటారు. అంతేకాకుండా ధనం దొరికిన ఇంకా రజాకారులు ధనమే ఉందని పగలగొట్టడానికి ప్రయత్నం చేశారు. అక్కడ మధ్యలో క్రాక్ అనేది ఏర్పడి ఉంటుంది, దాన్ని కూడా ఒకసారి జూమ్ అవుట్ చేసుకోండి. అంతేకాకుండా కొన్ని వందల సంవత్సరాల క్రితం భూకంపం వచ్చినప్పుడు స్వామివారు ఒరిగారు. మనకి ఒరగడం కూడా ఉత్తరం ప్లస్ ఈశాన్యం ఒరిగారండి. నార్త్ ఈస్ట్ పరంగా డౌన్ ఉండడం తప్పలేదు కాబట్టి స్వామివారిని అదే విధంగా ఉంచేశారనమాట. అంతేకాకుండా మనకి శివలింగం మీద చూసుకున్నట్టయితే రెండు గీతలు అనేవి నిలువు గీతలు అనేవి అవపడుతూ ఉంటాయి.
దాన్నే బ్రహ్మసూత్రం అని అంటారు. అవి మన తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు రాష్ట్రాల్లో కూడా అతి పురాతనమైన పెద్దది ఏకైక శివలింగం అండి. రెండు రాష్ట్రాల్లో కూడా అసలు మంచిగా పురాతనమైనది, ఇంత పెద్ద విస్తృతమైన శివలింగం అండి. ఈ 4 పిల్లర్స్ కూడా మ్యూజికల్ పిల్లర్స్ ఇవి.
సో మనం గర్భగుడి లోపలికి వచ్చినాం. ఇక్కడ ఫస్ట్ రాగానే మనకు రైట్ సైడ్ లో సహస్రలింగం కనిపిస్తుంది. అంటే దీని మీద దాదాపు 1116 లింగాలు ఇక్కడ ఉంటాయి. ఈ లింగానికి సంబంధించి ఇది ఒకటే లింగం లాగా కనిపిస్తుంది, కానీ దీని మీద మొత్తం 1000కి పైన సహస్ర లింగం అంటారు దీన్ని. ఇది ఇక్కడ ఒక ప్రత్యేకత. అదేవిధంగా మరొక విగ్రహం మనం లోపలికి పోతుంటే సర్పం మీద అమ్మవారు ఉంటున్న దృశ్యం ఇక్కడ మనకు కనిపిస్తుంది. ఇంకా లోపల శివలింగం మనం చూడొచ్చు స్పష్టంగా. అంటే ఈ ఆలయానికి, ఈ చరిత్రకు పూర్తిగా ఇక్కడ శివయ్య కారణం కనుక మనం శివయ్యను చూస్తే కనుక రైట్ సైడ్ అది కుంగినట్లుగా కనిపిస్తుంటది. దానికి కూడా ఒక పెద్ద చరిత్ర ఉంది. అంటే ఇప్పుడు ఇంతవరకు మనం మాట్లాడుకున్నట్టు ఈ ఆలయం కట్టక ముందు ఒక భూకంపం, కట్టిన తర్వాత ఒక భూకంపం వచ్చింది. అంటే ఆ భూకంపం రావడం ద్వారా ఈ లింగం ఇటు రైట్ సైడ్ కి ఒరిగింది అని ఇక్కడ చరిత్రకారులు, అదేవిధంగా ఆలయ సభ్యులు కూడా చెప్తున్న పరిస్థితి. ఎంతో విశిష్టత ఉన్న ఈ దేవాలయంలో నిజంగా ఏదైతే ఈ చరిత్ర ఉందో, ఇక్కడ ఒక మర్రి చెట్టు ఉండే, ఆ మర్రి చెట్టు కూలిపోయే సమయంలో, అంటే భూకంపం వచ్చే సమయంలో నిధి దొరుకుతుంది అనే నానుడి ఏదైతే ఉందో దానికి సంబంధించి మనం ఇదే ఆ ప్లేస్లోనే ఉన్నాం మనం. దీన్ని గర్భగుడికి సమీపంలో ఉంది. ఈ ప్లేస్ ని మనం చూస్తే ఈ బండ, ఈ పెద్ద బండ ఏదైతుందో దీన్ని ఎవరో కొట్టినట్లుగా నెర్రలు బాసి ఉంది. అయితే ఇది ఎందుకు ఇలా ఉంది అని కనుక మనం తెలుసుకుంటే ఇక్కడ ఇంకా ఏమైనా నిధి ఉందేమో, గుప్త నిధులు ఏమైనా ఉన్నాయేమో అని, అంటే గతంలో రజాకారులు ఆ సమయంలో దీన్ని పగలగొట్టేందుకు ఆ ప్రయత్నం చేసినట్లుగా మనకు చరిత్ర, ఇక్కడ చరిత్రకారులు కానీ ఇక్కడ ఉన్న కమిటీ సభ్యులు చెప్తున్నారు. అయితే మనతో పాటు ఈ ఆలయ కమిటీ సభ్యులు ఉన్నారు, చైర్మన్ ఉన్నారు. అసలు ఈ ఆలయాన్ని ఏ విధంగా అభివృద్ధి చేశారు, దీనికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి అనే విషయాలు తెలుసుకుందాం. చెప్పండి చైర్మన్ గారు, మీరు వచ్చిన తర్వాత మీరు రాకముందు ఈ ఆలయం ఎట్లా ఉండే, ఇక్కడ ఏం పూజలు జరుగుతుంటాయి ప్రతిరోజు, అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకంగా నిర్వహించే ఉత్సవాలు ఏంటి?
ప్రతి శివరాత్రికి ప్రతి ఉత్సవాలు అనేది ఘనంగా హ్యాపీగా జనాలు భక్తులు అంటూ చాలామంది వస్తారు. ఎక్సలెంట్. అసలు ఆ శివరాత్రి చూస్తే కన్నుల పండుగగా ఆ శివుని దర్శించుకోవడానికి జనాలు భక్తులు అంటూ చాలామంది వస్తారు. ప్రతి సోమవారం కూడా నిత్య శివ పూజలు నడుస్తుంటాయి. జాతర అనేది కూడా మంచిగా హ్యాపీగా జరుగుతుంటాయి.
అంటే ఇది అనేక సంవత్సరాలుగా ఇట్లానే ఉంది దేవాలయం. దీన్ని పర్యాటక ప్రాంతంగా చేయాలని ఇక్కడ ఉన్న ప్రజలు కోరుకుంటున్నారు. దానికోసం మీరేమన్నా ప్రజాప్రతినిధులకు కానీ ప్రభుత్వానికి కానీ తెలిపే ప్రయత్నం ఏమైనా చేసిరా చైర్మన్ గారు?
ఎన్నోసార్లు చెప్పారు. ప్రతి నాకంటే వెనక ఉన్న చైర్మన్లు కూడా ఎన్నోసార్లు దీన్ని చెప్పారు. ఇప్పుడు కూడా నేను ప్రభుత్వాన్ని కోరుకుంటున్నా, ఏమని దీన్ని ఎండోమెంట్లో వేసి ప్రభుత్వం కూడా కొద్దిగా పట్టించుకుంటే మంచిగా ఇంకా బ్రహ్మోత్సవాలు మంచిగా ఇంకా బాగా జరగాలని కోరుకుంటున్నాను.
ఇక్కడ ప్రజలకు తెలియాల్సిన మరొక అంశం కూడా ఉంది. ఈ దేవాలయాన్ని రజాకారులు దీనిపైన దండయాత్ర చేసిన చరిత్ర ఓవైపు ఉంటే, ఈ చరిత్రను సంరక్షించుకోవాలని కొంతమంది ముస్లిమ్స్ కూడా ఈ ఆలయంలో ఒక చిన్న శివాలయాన్ని నిర్మించిన చరిత్ర మనం ఇక్కడ చూడొచ్చు. ఏదైతే ఈ పిల్లలమర్రి గ్రామంలో ఉన్న ఎరకేశ్వర స్వామి దేవాలయంలో పక్కనే ఒక చిన్న శివాలయం, అంటే గతంలో ఇది కూడా పురాతనమైన శివాలయమే. ఇది అంటే పక్కన ఉండడం గమనించిన కొంతమంది ముస్లిమ్స్ దీనికి కూడా ఒక చిన్న శివాలయాన్ని కట్టించడం మనం చూస్తున్నాం. మనం ఈ బోర్డు పైన కనుక చూస్తే దీని నిర్మాణ దాతలు ఎవరైతే ఉన్నారో మల్సూర్ లాల్బీ, గుడిదాత 2017లో ఎస్కే సైదులు, జమీల్, జాంగీర్ రహీం అనే ఈ వ్యక్తులు ఈ ఆలయాన్ని ఈ శివాలయాన్ని కొంత కాపాడాలి, మా వంతుగా సహకారం అందిస్తామని ముందుకు రావడం, అందుకోసమే ఇక్కడ ప్రతినిత్యం జరిగే నిత్య పూజలకు వివిధ ప్రాంతాల నుంచి ముస్లిమ్స్ కూడా వస్తుంటారని ఇక్కడ ఆలయ కమిటీ సభ్యులు చెప్తున్న పరిస్థితి. అంటే మత సామరస్యం కూడా ఇక్కడ పెంపొందుతుంది, వర్ధిల్లుతుంది అని చెప్పుకోవడానికి ఇదే నిదర్శనం. సో ఇదే ఎరకేశ్వర స్వామి దేవాలయం, ఎంతో ప్రసిద్ధిగాంచిన పురాతనమైన చరిత్రకు ఒక నిలువెత్తు నిదర్శనంగా కనిపించే ఈ దేవాలయం పూర్తిగా రాళ్ల మీదనే కట్టిరు దీన్ని. అంటే దీని చరిత్రలోకి గనక మనం వెళ్తే ఈ 12వ శతాబ్దంలో నిర్మించిన ఈ దేవాలయం పూర్తిగా మట్టి మీదనే దీని నిర్మాణం జరిగింది. అంటే రాయి మీద రాయి పేర్చి పూర్తిగా ఈ ఆలయ నిర్మాణం మొత్తం అలాగే ఉంటుంది. మనం ఈ ఆలయం చుట్టూ కూడా మనం చూడొచ్చు, ఒక రాయి మీద రాయి మాత్రమే ఉంటుంది. కానీ ఎక్కడ కూడా పిల్లర్స్ కానీ, లేదంటే సిమెంట్ అతుకులు కానీ, లేదంటే ఇలాంటి శుద్ధ అలాంటి వాడినట్లు కానీ ఎక్కడ కూడా ఆనవాళ్ళు లేవు. ఎందుకంటే పూర్తిగా జాయింట్స్ కూడా మనం ఒక్కొక్క రాయి మధ్యలో జాయింట్స్ కూడా చూడొచ్చు, ఒక రాయి మీద ఒక రాయి ఎట్లయితే పెట్టిరో ఈ బండలు, అంటే ఈ పెద్ద పెద్ద క్రేన్స్ పెట్టినా ఇంత పెద్ద కట్టడాన్ని కట్టలేరేమో. అలా అప్పుడు అంటే 12వ శతాబ్దంలో ఇంత పెద్ద రాతి కట్టడాన్ని ఎట్లా నిర్మించారు అనేది మాత్రం నిజంగా ఒక $1000 ప్రశ్నగానే ఉంటుంది. వీటిని అధ్యయనం చేస్తూ అనేక మంది వీటిపైన పరిశోధనలు చేస్తున్నప్పటికీ కూడా వీటిని ఇవి అభివృద్ధికి నోచుకోకపోవడం అనేది కొంత విచారకరమైన సంఘటన. ఎందుకంటే ఇది ఒక్కటే కాదు, ఉమ్మడి నల్గొండ జిల్లాలో మనం ఇప్పటి వరకు చూసిన ప్రతి ఆలయం కూడా అభివృద్ధికి ఆమడ దూరంలోనే ఉన్నాయి. ఎట్ the same time ఈ ఆలయం కూడా అంతే. ఇది ఇంత పెద్ద చరిత్ర అని చెప్పుకుంటున్నాం, 12వ శతాబ్దంలో నిర్మించిన కట్టడం అని చెప్పుకుంటున్నాం, మట్టి మీదనే కట్టిరని చెప్పుకుంటున్నాం, రాళ్లతోనే ఒక రాయిపై ఒక రాయి పెట్టిరని చెప్పుకుంటున్నాం. ఈ రాళ్లపైన ఉన్న శిలా కళా ఏదైతే ఆ గొప్పతనం ఉందో దాని గురించి కూడా మాట్లాడుకుంటున్నాం. కానీ అభివృద్ధికి మాత్రం ఇంతింత దూరం ఉంటున్నాయి. వీటిని పట్టించుకోవాల్సిన అవసరం ఉంది. అటు పురావస్తు శాఖ వాళ్ళు కావచ్చు, ఇటు ఎండోమెంట్ అధికారులు కావచ్చు, ముఖ్యంగా ప్రభుత్వం వీటిపైన దృష్టి పెట్టాలి. అయితే మనం ముందుగా చెప్పుకున్నట్లుగా ఏదైతే ఇది ఇసుక మీద కట్టినామని చెప్పుకుంటున్నామో పూర్తిగా కూడా ఇసుకనే ఇది. అంటే మనం చూడొచ్చు, ఇసుక ఈ గ్యాప్స్ మొత్తం బండ మీద బండ ఈ ఇసుక మీదనే ఉన్నది. ఎక్కడ కూడా సిమెంట్ కానీ శుద్ధ కానీ గమ్ము కానీ దీనికి వాడలే. ఇది ఈ ఆలయానికి సంబంధించిన పూర్తి చరిత్ర. దీన్ని పాలకులు పట్టించుకోవాలి. ఇలాంటి ఆలయాలను, ఇలాంటి చరిత్రకు వన్నె తెచ్చే ఈ కట్టడాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని పట్టించుకొని వీటిని డెవలప్ చేస్తే గనక, పర్యాటక ప్రాంతాలుగా చేస్తే గనక ఈ ప్రాంతం ఒక్కటే కాదు, ఈ చుట్టుపక్కల గ్రామాలు కూడా అభివృద్ధిలోకి వచ్చే అవకాశం ఉంది. ఇక్కడ వ్యాపార సముదాయాలు పెరుగుతాయి, రోడ్లు పెరుగుతాయి, ఇక్కడుండే ప్రజల ప్రమాణాలు, జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడతాయి. ఎందుకంటే కొంత పర్యాటక ప్రాంతంగా కనుక చేస్తే ఈ ప్రాంతం అంతా అభివృద్ధి చెందుతుంది. ఇక్కడ ఉన్న ప్రజలు కూడా చిరు వ్యాపారాలు చేసుకుంటారు, పెద్ద పెద్ద వ్యాపారాలు కూడా చేసుకునేందుకు స్కోప్ ఉంది. సో ప్రభుత్వం వీటిపైన దృష్టి పెట్టాలని మాత్రం కోరుకుంటున్న పరిస్థితి మనం పిల్లల మర్రిలో కూడా చూస్తున్నాం. ఇది పూర్తిగా పిల్లల మర్రి దేవాలయానికి సంబంధించిన విశేషాలు.